హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢం వచ్చేసింది కదా. గోరింటాకు ఎంతమంది పెట్టుకున్నారో పెట్టుకోలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మేము ఇప్పుడు పెట్టుకుంటున్నాము. ఆల్మోస్ట్ ఆషాఢ మాసం మొత్తం అయిపోయే ముందర, అంటే లాస్ట్ శుక్రవారం అండి ఈరోజు. నేను లాస్ట్ శుక్రవారం రోజు తెంపుతున్నాను ఇది. సో మా పాప వల్ల కొంచెం డిలే అయిపోయింది అనమాట. అండ్ ఇది బయట ఉంది కదా చెట్టు కొంచెం, ఇంకా ఫస్ట్ ఆషాఢ మాసం స్టార్టింగ్లో మా అత్తయ్య వాళ్ళు ఏదో పెళ్ళి ఉందని తీసుకెళ్లారు. దాని తర్వాత రాలేదు, వన్ మంత్ పట్టింది దీనికి ఇగురు రాని మళ్ళీ ఆకు పట్టడానికి. అందుకే అది కూడా ఒకటి అయింది కారణం. అండ్ ఇప్పుడు ఆకు వచ్చింది. సో ఇప్పుడు ఈరోజు తెంపుకుంటున్నాం అనమాట. మా పాప తెంపనివ్వట్లేదు చూడండి. అండ్ ఇది బయట ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పటికీ కూడా ఎంతమంది పెట్టుకున్నారో ఎంతమందికి పెట్టుకోలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నూరేసేసేసాము. అండ్ మొత్తం నూరేసాను. ఇంకా మాదే పెట్టుకుంటుంది చూడండి, అది ఎక్కడ చూసిందో అర్థం కావట్లేదు. దాని ఏజ్కి తగ్గ పని చేసేస్తుంది మా పాప. నన్ను పెట్టనీయట్లేదు, అప్పటికే రాసేసుకుంది. అండ్ కొంచెం పెడుతున్నాను. ఇందాక మీరు చూసారా బయట మాకు చెట్టు పక్కనే తులసి చెట్టు, సారీ నీమ్ ట్రీ కూడా ఉంది. అండ్ అది నేను పెట్టలేదు, అది అంతకు అదే వచ్చింది. దాని ఆకులు తీసుకొచ్చి నేను నూరిన తర్వాత వేసేసింది అనమాట. ఇంకా అది మొత్తం కలిపేసింది. అప్పటికే ఏరాను కానీ అది వినలేదు, ఇంకేం చేయలేను. సో అట్లే పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం ఎర్రగా అయితే చాలు అనుకొని ఇంకో ఎంతసేపు పెట్టుకుంటుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలీదు. పెట్టేశాను మొత్తము. అప్పటికి ఇగో దాన్ని ఇప్పుడు కాపాడడం చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు నాకు. అది ఒక్క రెండు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ ఉంచుకుంటుందో లేదో తెలియట్లేదు. బాగానే చూపిస్తుంది ఇప్పుడైతే. అండ్ చిన్నప్పుడు మనము ఒకప్పుడు నైంటీస్లో గోరింటాకులు కానీ కోన్లు కానీ పెట్టుకుంటే కవర్లు చుట్టుకునే వాళ్ళము. ఇది ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. చూడండి ఎట్లా చేస్తుందో, ఆడుతుంది. ఇప్పుడు ఆ సోఫాకి రాయాలో బెడ్షీట్స్కి రాయాలో ఏం చేయాలో ఏమో ఇప్పుడు వెళ్ళిపోతుంది చూడండి. అస్సలు వెళ్ళి ఇంటనే లేదు, వెళ్ళిపోతుంది, పారిపోతుంది దొంగ. ఇంకా ఇప్పుడు ఏం చేయాలో అదనమాట. పారిపోయింది. అదిగోండి కడుక్కొని వచ్చింది, నేను చూడలేదు. వాష్ బేసిన్కి వెళ్ళింది, కడుక్కుంది, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకో ఆ స్టేజ్కి అయిపోయింది అనమాట. లాస్ట్కి గోరింటాకు నేను అనుకున్నట్టే అయింది. ఒక్క రెండు నిమిషాలు కూడా పెట్టుకోలేదు. అదిగోండి ఎట్లా చేసేసిందంటే ఇంకా సరే అని వదిలేసాను నేను కూడా. చేతులు ఎర్రగా అయితే చాలులే అనేసి, అలా పూసుకుంటేనన్నా చేతులు ఎర్రగా అయితే అనేసి వదిలేసాను. అండ్ ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనేది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి నాకైతే తెలీదు, పెద్దవాళ్ళు చెప్తారు ఆషాఢ మాసంలో గోరింటాకులు పెట్టుకోవాలని. నాకు తెలిసి అమ్మవారు టైం అని అనుకుంటున్నాను నేను ఇది. సో అదనమాట. ఎవరికైనా కరెక్ట్గా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఈ వీడియోకి, అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను కూడా పెట్టుకున్నాను, ఒక్క హ్యాండ్కే పెట్టుకున్నాను, మిగిలింది మొత్తం ఖరాబ్ చేసేసింది. ఇగో దాని హ్యాండ్స్ ఇగో కడిగేసింది. ఒక్క ఫైవ్ మినిట్ నేను ఈ వీడియో తీసినంతసేపు కూడా తను పెట్టుకోలేదు, టూ మినిట్స్ కూడా పెట్టుకోలేదు, జస్ట్ అప్పుడే కడిగేసింది. ఏదో ఆరెంజ్ కలర్లో కొంచెం వచ్చిందనమాట, ఇంకేదో వదిలేసాను ఇక. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి నా గోరింటాకు ఇది. ఇప్పటికీ పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకోండి ఫ్రెండ్స్. బాయ్.